vontimitta శ్రీ కోదండ‌రామ‌స్వామి ఆలయంలో శుక్రవారం సీతా జ‌యంతి ఉత్సవాలు వైభవంగా నిర్వహించారు. ఉదయం సుప్రభాతంతో స్వామివారిని మేల్కొలిపి పరివార దేవతలకు తిరుమంజనం నిర్వహించారు. అనంతరం మూలవర్లకు వ్యాసాభిషేకం, ఆరాధన, అర్చన చేశారు. ఇందులో భాగంగా సాయంత్రం 5 నుండి 6 గంటల వరకు ఆలయంలోని రంగమండపంలో సర్వాంగ సుందరంగా అలంకరించి ప్రత్యేక వేదికపై శ్రీ సీతారామలక్ష్మణ ఉత్సవమూర్తులను వేంచేపు చేశారు. అనంతరం విశ్వక్సేన పూజ, వాసుదేవ పుణ్యాహవచనం, ఆరాధన నిర్వహించారు. ప్రత్యేకంగా సీతమ్మవారికి వాసంతిక పూజ మల్లెపూలతో సహస్రనామ అర్చన శాస్త్రోక్తంగా నిర్వహించారు. పురాణ ప్రాశస్త్యం ప్రకారం శ్రీరామచంద్రమూర్తి చైత్రమాసం శుక్లపక్షం నవమి నాడు జన్మించారు. ఒక నెల తరువాత శ్రీ మహాలక్ష్మి అవతారమైన సీతాదేవి వైశాఖమాసం శుక్లపక్షం నవమి నాడు ఆవిర్భవించారు. జనక మహారాజు యాగం చేయుచూ భూమిని దున్నుచుండగా నాగలికి ఒక పెట్టెలో పసిపిల్లగా సీతమ్మవారు ఆవిర్భవించారు. ఆలయంలో లభించిన శాసనాల ద్వారా 11వ శతాబ్దం నుండి ఈ పర్వదినాన సీతా జయంతి నిర్వహించడం ఆనవాయితీగా వస్తోందని అర్చకులు తెలిపారు.